ఓకే. రీసెంట్గా ఎవరో ఒక ప్రొడ్యూసర్ ఫోన్ చేసి పర్ డే నీకు చాలా హ్యూజ్ అమౌంట్ ఇస్తాను, ఆ ప్రాజెక్ట్లో యాక్ట్ చేయమని చెప్తే నువ్వు ఆ ప్రొడ్యూసర్ నెంబర్ బ్లాక్ చేసావని తెలిసింది.
ఎక్కడి నుండి తెలుస్తున్నాయి నీకు ఇవన్నీ? అవును. ఆహ్, ఓకే. అంటే ఆహ్, తెలీదు నాకు యాక్చువల్‌గా. అంటే వాళ్ళు ఎంత పెద్ద ప్రొడ్యూసరో ఐడియా లేదు. చెప్పడం అయితే చెప్పారు.
రెమ్యూనరేషన్ ఎంత నాకు తెలుసు పర్ డే, కానీ నీకు మూవీ రెమ్యూనరేషన్ ఎంత కూడా నాకు తెలుసు, ఎందుకంటే మనం క్లోజ్ కాబట్టి.
యాహ్!
బట్ నీకు అంత పెద్ద హ్యూజ్ రెమ్యూనరేషన్ ఇచ్చినప్పుడు, ఇస్తాను అన్నప్పుడు జనరల్గా లోపల ఒక ఆశ ఉంటుంది, మేబీ నేను గ్లామరస్గా ఉన్నాను ప్లస్ ప్రెసెంట్ ఫామ్లో ఉన్నాను అని చెప్పి.
అవును.
కానీ నీకు ఎక్కడ డౌట్ కొట్టింది వెంటనే నంబర్ బ్లాక్ చేసడం అంటే?
అవును. యాక్చువల్‌గా ప్రొడ్యూసర్ వచ్చి కలిసారు కూడా నన్ను. రెండు, మూడు టైమ్స్ కలిసారు. ఆహ్, స్టోరీ చెప్పారు. ఆహ్, నాకు స్టోరీ విన్నప్పుడే కొంచెం డౌట్ అనిపించింది. Because it's a regular story. అంటే ఒకరు అంత హ్యూజ్ అమౌంట్ పెట్టి ఒక ప్రాజెక్ట్ చేస్తున్నప్పుడు మనకు అర్థమవుతుందన్నమాట. ఆ ప్రాజ ఆ ప్రాజెక్ట్‌కి అంత హ్యూజ్ అమౌంట్ వర్తబుల్లా కాదా అనేది. సో, నాకు ఆయన చెప్పినప్పుడు అనిపించిందన్నమాట. నాకు ఇచ్చే రెమ్యునరేషన్ నేను చెప్పేది చాలా ఎక్కువ.
చాలా ఎక్కువ.
ఆ! నేను ఎప్పుడు తీసుకోలేదు అంత.
షాక్ అయ్యాను, ఏంటి అంత రెమ్యూనరేషన్ అని చెప్పి.
యాహ్! అవునా? యాహ్! చాలా ఎక్కువ. సో, నాకు అక్కడ డౌట్ వచ్చింది ఒకటి. ఆహ్, తర్వాత ఫస్ట్ మీట్‌లోనే ఆహ్, he said ఆహ్, కంపల్సరీగా నువ్వు ఉంటావు ఒక హీరోయిన్‌గా అని చెప్పేసారు. అక్కడ కొంచెం డౌట్ వచ్చింది. తర్వాత ఆహ్, he started calling me again and again and again. నేను ఎన్ని సార్లు రెస్పాండ్ అవ్వకపోయినా తను చాలా కాల్ చేస్తుంటే, తర్వాత నేను ఒకసారి బ్యాక్‌గ్రౌండ్ చెక్ చేద్దాం అని చెప్పేసి గూగుల్స్‌లో సెర్చ్ చేశాను. ఆయన పేరు దొరుకుతుందా అని. అంటే ఆయన చెప్పిన ఒక రెండు, మూడు ఫిల్మ్స్‌వి నేను సెర్చ్ చేసి చూసాను. నాకెక్కడ ఆయన పేరు కనిపియలేదు. సో, అంటే maybe one of the producer అయ్యుండొచ్చు.
ఫైనాన్సర్ అవ్వచ్చు,
ఫినాన్సర్ అవ్వచ్చు, మీడియేటర్ అవ్వచ్చు. తెలీదు మనకి. సో, అలా అనుకున్నాను. తర్వాత నాకు కరెక్ట్ అనిపియలేదు. అంటే ఆఫీస్‌కి రమ్మంటున్నారు. వచ్చినాక నువ్వు క్యారెక్టర్ ఓకే అయ్యాక నువ్వు అన్నీ తెలుసుకున్నాకనే నువ్వు ఓకే అమ్మా అనేసి అంటున్నారు. ప్రాపర్‌గానే మాట్లాడుతున్నారు. బట్ నాకెక్కడో అనిపించలేదు. ఆ ప్రాజెక్ట్ సక్సెస్ అవుతుంది. అసలు స్టార్ట్ అవుతుందని కూడా నాకు అనిపించలేదు. సో, నాకు ఇంకా డిస్టర్బ్డ్‌గా అనిపించేసి ఎందుకులే వచ్చిన బాధ అని చెప్పి బ్లాక్ చేసి పెట్టేసాననమాట. తర్వాత నాతో పాటు ఎవరెవరికైతే కాల్ చేసారో వాళ్ళని కూడా ఒకసారి కాల్ చేసి కనుక్కుంటే నాకు కూడా ఇలాగే అయింది. బట్ ఇంతవరకు మళ్ళీ నన్ను పిలవలేదు అన్నారు. నేను కట్ చేసిన తర్వాత ఆయన అందరిని కట్ చేసినట్టు అర్థమైంది.
ఓ
సో, మొత్తానికి కరెక్ట్ చేశాను అన్న ఒక ఫీల్ అయితే ఉంది.
అంటే బేసిక్గా ఒక ఆర్టిస్ట్ అంత దూరం ఆలోచించడం కూడా చాలా గ్రేట్. అది
ఆ! అంటే ఇదే ప్రాబ్లమ్ ఏంటంటే మనీ అవసరం అనేది అందరికీ ఉంటుంది. కానీ వెంటనే వచ్చింది కదా అని తీసేసుకుంటే దాంతో పాటు సమస్యలు కూడా చాలా వస్తాయన్నమాట. సో, అందుకనే ఏదైనా కష్టార్జితమే మంచిది.
అంటే ఆ ప్రొడ్యూసర్ నీతో ఏమైనా రాంగ్గా మాట్లాడడం?
ఏం లేదు. అస్సలేం లేదు. ఇంకా he used to call me చెల్లి. చెల్లి, చెల్లి అని మాట్లాడతారు. సిస్టర్ నువ్వు నాకు అన్నట్టు మాట్లాడతారు. But what I think is ఆహ్, ఒక ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ లాగా మాట్లాడితే I am so happy. But నీకు చెల్లి అని కూడా మాట్లాడాల్సిన అవసరం ఏంటి?
అంటే నువ్వు అంత రిలేషన్ తీసుకోవాల్సిన అవసరం ఏంటి ఒక ఆర్టిస్ట్ తోటి? నీ ప్రా నీకేంటి నీ producer, you not a assistant director, you not a director, you are the producer. So you are giving the money to me. So మీరు అంత తగ్గిపోయి నాతో మాట్లాడాల్సిన అవసరం లేదు, ఫస్ట్ థింగ్. సో అలా మాట్లాడుతున్నారంటే maybe he's not the correct person to do the films.
ఎంతకాలం అవుతుంది విజయ నువ్వు వచ్చి ఇండస్ట్రీకి?
Two and half years.
Two and half years. Debut ఇదే కదా, శ్రీవల్లియే కదా?
హీరోయిన్గా.
హీరోయిన్గా.
హీరోయిన్గా డెబ్యూ ఇదే. యాజ్ ఎ ఆర్టిస్ట్గా అయితే I did Kasturi serial and Bangaru Panjaram serial.